Praise the Lord. 105వ కీర్తన 3వ వచనము. ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి. యెహోవాను వెదుకువారు హృదయమందు సంతోషించుదురుగాక. అవునండి, పరిశుద్ధ నామము, దేవుని నామము పరిశుద్ధ నామము. ఆయన నామాన్ని మనం తెలుసుకున్నందుకే మనం అతిశయించాలి. అతిశయించడం అంటే గర్వించడం. మరి ఈ లోకంలో దేనిని బట్టి మనం గర్వించకూడదు, కానీ మనం కలిగి ఉన్న దేవుని బట్టి మనం అతిశయించాలి. మనం గొప్ప దేవుణ్ణి తెలుసుకున్నాము. మన దేవుడు జీవం కలిగిన దేవుడు. కాబట్టి జీవం కలిగిన దేవుణ్ణి తెలుసుకున్న మనము ఎంతో సంతోషించాలి, అతిశయించాలి. ఈ లోకంలో మరి మనకున్నటువంటి డబ్బును బట్టో, ఆస్తిపాస్తులను బట్టో, అందచందాలను బట్టో, ఇంకా దేన్ని బట్టో, మన తెలివిని బట్టో, మనకున్న పలుకుబడిని బట్టో, వాటిని బట్టి అతిశయించే కన్నా దేవుణ్ణి బట్టి అతిశయించాలి. మనం కలిగి ఉన్న దేవుడు జీవం కలిగిన దేవుడు, జీవమిచ్చే దేవుడు, జీవ మార్గంలో నడిపించే దేవుడు, మనకు తోడుగా ఉండే దేవుడని మనం నమ్మి ఆయన యందు విశ్వసించి దేవుని మార్గంలో మనం నడుచుకోవాలి. యెహోవా యందే మనం అతిశయించాలి. యెహోవాను వెదుకువారు హృదయమందు సంతోషించుదురుగాక అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నిజంగా నిజమైన దేవుణ్ణి తెలుసుకున్నప్పుడు, మరి జీవం కలిగిన దేవుణ్ణి కలిగి ఉన్న మనము ఎంతో హృదయమందు సంతోషిస్తాం. పై పై సంతోషం కాదు, హృదయంలో సంతృప్తికరమైన సంతోషము, ఆనందకరమైన సంతోషం ఉంటుందన్నమాట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యందు సంతోషించండి, ఎల్లప్పుడూ సంతోషించండి, ప్రభునందు ఉత్సహించండి, ఆనందంగా ఉండండి, సంతోషంగా ఉండండి, దేవుని మార్గంలో నడుచుకోండి. మన దేవుడు పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన నామం పరిశుద్ధ నామము. కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా ఉంటూ దేవుని నామ మహిమార్థంగా నడుచుకోవాలి. మన క్రియలు దేవుణ్ణి మహింపరిచే విధంగా ఉండాలి. అటు విధానంలో అందరినీ కూడా దేవుడు నడిపించునుగాక. ఆమేన్. God bless you.